శ్రీమాత్రే నమః. అష్టకష్టాలు అంటే ఏంటో తెలుసుకుందాం. జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల కష్టాలను కలిపి మన సనాతన ధర్మం ఎనిమిది విధాలుగా విభజించింది. ఎనిమిది అంటే అష్ట, వాటిని ఎనిమిది రకాలైన కష్టాలు వాటి వాటిని తెలుసుకుందాం. ఒకటి రుణం, రెండు యాచకం, మూడు వృద్ధాప్యం, నాలుగు జార, ఐదు చోర, ఆరు దరిద్రత, ఏడు రోగస్య, ఎనిమిది భుక్తి శేషచ్చ. కృష్ణ తలుచుకున్నాం కదా అన్ని రకాల ఇబ్బందుల్ని, అందుకే కృష్ణ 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 అంటే రుణం. బ్రతుకు తెరువు కోసం అప్పులు చేసి బతుకుతుంటారు కదా, దాన్ని రుణ రుణ బాధలు. రెండోది యా యాచకం, భిక్షాటన చేయడం, జీవనం సాగించడం, ప్రాణం నిలబెట్టుకోవటం కోసం చేస్తారు కదా, దాన్ని యాచ. తర్వాత వృద్ధాప్యం, ముసలితనం వల్ల ఇతరులపై ఆధారపడి జీవిస్తారు, అన్ని రకాలుగా ఆధారపడతాం, అది కూడా ఇబ్బంది. జార, జిగదారు దిగజారుడుతనం వల్ల అవమానాలు ఎదురవుతాయి. ఐదు ఐదు దొంగతనం వల్ల అపవాదాలు ఉంటాయి. ఆరు దరిద్రత, దరిద్రత అంటే అది అసలు తెలుసు కదా, అన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. రోగపీడితులు, రోగశ రోగపీడితం వల్ల ఎదుటివారి మీద ఆధారపడి ప్రాణాన్ని నిలబెట్టుకోవటం అది. భుక్తి శేషచ్చ అంటే ప్రాణం నిలబెట్టుకోవటం కోసం ఒకరి తినగా మిగిలిన భోజనాన్ని తిని ప్రాణాన్ని నిలబెట్టుకోవటం. ఇన్ని రకాలైన ఇబ్బందులు ఉన్నాయని మన సనాతన ధర్మం చెప్పింది. అష్ట కష్టాలు అంటే ఇవి. ఈ అష్ట కష్టాల్లో తొంభై శాతం వరకు మనిషి బలహీనతల వల్ల ఏర్పడేవే, స్వయంకృత అపరాధాల వల్ల వచ్చేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. వీలున్నంత వరకు వీటిని తప్పించుకోవడానికి చాలా వరకు అవకాశం ఉంది. ఒకటి సనాతన ధర్మాన్ని అర్థం చేసుకోవడం, రెండు పెద్దలు చెప్పిన మాట వినడం. అంటే పెద్దలు అంటే ఆ ప్రతి పనిని మనము ముందర నుంచే చేసుకుంటా పోతే చాలా సమయం పడుతుంది. కానీ ఆ ముందర చేసేవాళ్ళు ఈ విధానంలో చేయండి అని చెప్తారు, దాని పేరే సనాతన ధర్మం. మొత్తం మనం తెలుసుకోవాలంటే మన జీవితం సరిపోదు, కానీ ధర్మాన్ని ఆచరిస్తే ఇన్ని రకాల ఇబ్బందులు తప్పించు.